హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా మార్నింగ్ రొటీన్ అనేది ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంట్లో పనులు అనేవి త్వరగా అవ్వాలంటే మనం అసలు పని అనేది ఎలా చేసుకోవాలి, ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇంట్లో పనులు చేసుకోవడానికి ఎక్కువ కష్టపడే వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడిద్ది. ఫస్ట్ ఏ పని చేసుకోవాలి, తర్వాత ఏ పని చేయాలనేది క్లియర్గా చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఉదయం నిద్రలేచిన వెంటనే మనం అందరు చేసే పని బయట పాచికసు ఊడ్చుకోవటం. నిద్రలేచి ఫేస్ వాష్ చేసుకొని పై పైన తల దువ్వుకొని ఇలా ముడి వేసుకోనో లేదో జడ వేసుకోనో ఇంకా చేపరి తీసుకొని బయటకు వచ్చేసి ఇలా కసువులు ఊడ్చుకోవాలి. ఫస్ట్ ఉదయాన్నే పని అనేది మనం బద్ధకంతో మొదలు పెట్టకూడదు. బద్ధకంతో మొదలు పెట్టామనుకోండి ఆ రోజంతా బద్ధకంగా ఉంటుంది, అసలు ఒక్క పని కూడా సరిగ్గా చేయలేం మనం. మంచి మోటివేషన్గా మంచి పాజిటివ్గా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. మా ఇంటి ముందు రోడ్డు అనేది కొంచెం పెద్దగానే ఉంటుంది, ప్లేస్ ఎక్కువగానే ఉంటుంది. కసువు ఊడవటానికి నాకు కనీసం ఒక 5 నిమిషాల టైం అయినా పట్టిద్ది. ఎక్కువ సమయం అయితే పట్టదు, 5 నిమిషాల టైం పట్టిద్ది. సాయంత్రం కసువు ఊడుస్తాను, మళ్ళీ ఉదయాన్నే కసువు ఊడుస్తా కాబట్టి ఎక్కువ కసువు అనేది ఉండదు. మనం ముఖ్యంగా అలవాటు చేసుకోవాల్సిన ఇంకొక మంచి అలవాటు త్వరగా నిద్రలేవాలి. ఉదయం ఎంత త్వరగా నిద్రలేస్తే పనులు అనేవి అంత త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 5:30 కల్లా నిద్రలేవచ్చు. చలికాలం అనుకోండి 6కి నిద్రలేచినా కానీ ఎండాకాలం కాబట్టి 5:30కి నిద్రలేస్తే 9 కల్లా ఇంట్లో పనులు అనేవి చక్కగా చేసుకోవచ్చు. కసువు అయితే మొత్తం నీట్గా ఊడ్చాను. కసువు ఊడవటానికి నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదు, ఒక 5 నిమిషాల్లో కసువు అయితే మొత్తం ఊడ్చేసాను. ఇప్పుడు గచ్చు అయితే కడుగుతున్నాను. ఒక బకెట్ నీళ్ళు తీసుకొని మొత్తం గచ్చంతా చల్లుతాను. తర్వాత ఇంకో బకెట్ నీళ్ళు తీసుకొచ్చి అయితే కడుగుతాను. లేదనుకోండి ఆ బకెట్లోనే కొన్ని నీళ్ళు ఉంచి అయితే ఇంక ఈ పుల్లల చీపురు తీసుకొని రుద్ది నీట్గా అయితే కడుగుతాను. గచ్చు కడగటానికి కూడా నాకు ఎక్కువ టైం పట్టదు, ఒక 5 నిమిషాల్లో గచ్చు కడిగేస్తాను. ముగ్గు వేయటానికి ఒక 5 నిమిషాల టైం, మొత్తం ఒక పావు గంట టైం పట్టిద్ది, అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదు. కొంతమంది ఇంట్లో పనులు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, రెస్ట్ ఉండదు వాళ్ళకి. పని చేసిన వాళ్ళు చేసినట్టే ఉంటారు, కాకపోతే పని అనేది తెమలదు. పాపం వంటగదిలోనే ఎక్కువ టైం గడుపుతూ ఉంటారు. అలా కాకుండా పనిని మనం ఒక క్రమ పద్ధతిలో చేసామంటే ఎంత పనైనా సరే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బయట కసువులు ఊడ్చేసాను, ముగ్గేసాను, బయట పని వాటికి అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇంట్లోకి రాగానే నేను చేసే పని ఇంకా అంట్లు కడగటం, బట్టలు ఉతకటం. ఇప్పుడైతే అంట్లన్నీ తీసుకొచ్చి బయట వేస్తున్నాను. ముందు కొంచెం సరిపేసి బట్టలు నానబెడతాను, ఎందుకంటే బట్టలు అనేవి కనీసం ఒక అరగంట సేపు అయినా నానాలి. అప్పుడే మురికి అనేది త్వరగా పోయిద్ది. మనం బట్టలు ఉతకటానికి కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది.
బట్టలు నానబెట్టిన తర్వాత అంట్లన్నీ కిందేసి ఇంకా నీళ్ళు అయితే చల్లుతాను. నీళ్ళు చల్లి కాసేపు ఉంచామనుకోండి అంట్లు బాగా నానతాయి, కడగటానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఈలోపు నేను ఇంట్లోకి వచ్చేసి ఇంకా హాట్ వాటర్ అయితే తాగుతాను. హాట్ వాటర్ తాగటం అనేది చాలా మంచిది. మనకు పని చేసుకోవడానికి కూడా బాగా మంచి హుషారుగా ఆ రోజంతా చాలా యాక్టివ్గా ఉంటాము. టిఫిన్ తినడానికి మనకు కొంచెం టైం పట్టిద్ది, లేట్ అయిద్ది. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంట్లో వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టి వాళ్ళు తిన్న తర్వాత మనం టిఫిన్ తింటాము. ఈ పనులన్నీ చేయడానికి మనకు ఓపిక ఉండాలి కదా, అందుకని ఉదయాన్నే హాట్ వాటర్ అయితే తాగుతాను. హాట్ వాటర్ కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. హాట్ వాటర్ తాగటం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈలోపు ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు అయితే చేస్తాను. ఫ్రిడ్జ్లోంచి పిండి గిన్నె తీసి బయట పెట్టుకోవటం, ఇంట్లో మంచాలు దుప్పట్లు అవన్నీ ఉంటాయి కదా, పిల్లలు నిద్ర లేచిన తర్వాత పక్కలన్నీ సర్ది పెట్టుకోవటం, ఆ పనులు అయితే చేస్తాను. అంతవరకు చేసేసి తర్వాత ఇంకా అంట్లు కడగటానికి అయితే వస్తాను. ఎగస్ట్రా పనులు ఏవేవో చేస్తా మనం టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు. హాట్ వాటర్ తాగుతా ఫోన్ తీసుకున్నామంటే ఇంకా అంతే సంగతులు, అక్కడే కూర్చుండిపోతాము, పనులన్నీ ఆగిపోతాయి. ఫోన్ అనేది అస్సలు తీసుకోకూడదు. ఉదయాన్నే పనులు అనేవి త్వరగా అవ్వాలంటే ఫోన్కి చాలా దూరంగా ఉండాలి. ఫోన్కి టీవీకి దూరంగా ఉన్నామంటే మన పనులు అనేవి చక్కగా చేసుకోగలుగుతాము. లేట్ అనేది చేయకుండా పని తర్వాత పని వెంట వెంటనే చేసేసుకోవాలి. ఇప్పుడైతే హాట్ వాటర్ తాగి చిన్న చిన్న పనులు అయితే చేసి వెంటనే నేను అంట్లు కడగటానికైతే వచ్చాను. ఈరోజు అంట్లు కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. ఒక్కో రోజు అంట్లు అనేవి తక్కువగా ఉంటాయి, ఒక్కో రోజేమో చాలా అంట్లు ఉంటాయి. తక్కువ అంట్లు ఉన్నప్పుడేమో ఒక 10 నిమిషాల్లో కడిగేస్తాము. ఎక్కువ అంట్లు ఉన్నాయి అనుకోండి ఇంకొక 10 నిమిషాల టైం ఎక్కువ పట్టింది. అంట్లయితే మొత్తం నీట్గా కడిగేసాను. అదిగోండి టబ్లో పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు బట్టలు ఉతుకుతున్నాను. బట్టలు కూడా అంతే, ఒక్కో రోజు కొన్ని ఎక్కువ ఉంటాయి, ఒక్కో రోజు కొన్ని తక్కువగా ఉంటాయి. రోజువారీ పనుల్లో అంటే రోజువారీ వాడుకునే బట్టలే ఉంటాయి. సరుపులో ఎక్కువసేపు నానబెట్టాను కాబట్టి ఎక్కువ కష్టపడి ఉతకాల్సిన అవసరం ఉండదు. మురికి కూడా త్వరగా పోయిద్ది, మనకి ఎక్కువ సమయం కూడా పట్టదు. లైట్గా సబ్బు పెట్టి బ్రష్ కొట్టి ఉతికేస్తే సరిపోయిద్ది. అన్ని బట్టలకి సబ్బు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. పిల్లల బట్టలకైతే ఎక్కువ మురికి ఉండిద్ది కాబట్టి లైట్గా సబ్బు పెట్టేసి బ్రష్ కొడితే సరిపోయిద్ది. మన బట్టలకు అనేది అంత ఎక్కువ మురికి ఉండదు కాబట్టి లైట్గా సబ్బు పెడితే పెట్టచ్చు, లేదనుకోండి బ్రష్ కొట్టేసుకొని ఉతికేసుకోవచ్చు. బట్టలు ఉతకటం కొంచెం కష్టంగా ఉండేది పిల్లల బట్టలే. ఎందుకంటే వాళ్ళు ఆటలకెళ్ళి ఎక్కువ మురికి పోసుకుంటారు, ఏదో ఒక మరకలు పూసుకుంటారు కాబట్టి వాళ్ళు బట్టలు ఉతకటమే మనకు కొంచెం కష్టం అనిపించింది. కష్టంగా ఉన్న బట్టలు ముందే ఉతికేసేయాలి, కొంచెం ఈజీగా ఉన్న బట్టలు తర్వాత ఉతికేసుకోవచ్చు. ముందైతే నేను పిల్లల బట్టలు ఉతుకుతాను. అంట్లు కడిగి బట్టలు ఉతికేటప్పటికి 7 అయ్యిద్ది టైం. 7 కల్లా నాకు ఈ రెండు పనులు అయిపోతాయి. ఇంకొంచెం ఎక్కువ అంట్లు బట్టలు ఉన్నాయనుకోండి ఇంకొక పావు గంట టైం పట్టిద్ది. తర్వాత నేను చేసే పని టిఫిన్ పని. ఇంకా 7 దాటిందంటే ఇంట్లో వాళ్ళకి టిఫిన్ రెడీ చేయాలి కదా, ఇంకా టిఫిన్ పని అయితే చూసుకుంటాను. ఈరోజైతే ఇడ్లీ చేస్తున్నాను.
ఇందాక హాట్ వాటర్ తాగేటప్పుడే పిండి అనేది ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను కాబట్టి ఇంక ఇప్పుడు వంటగదిలోకి వచ్చిన వెంటనే ఇడ్లీ అయితే వేసాను. ఇడ్లీ పొయ్యి మీద వేసి తర్వాత చట్నీ చేసుకోవాలి. ఇడ్లీ ఉడికేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే చట్నీ ఉంది, ఇంకా అందుకని నేను చట్నీ అయితే చేయట్లేదు. టిఫిన్ రెడీ అయ్యేలోపు ఇంకా టైం అనేది వేస్ట్ చేయకుండా కూర అయితే చేస్తాను. ముందే ఏం కూర చేయాలో డిసైడ్ చేసుకుంటాను. కూరగాయలు ఏమున్నాయో లేవో చూసుకుంటాను. ఈరోజు అయితే గోరు చిక్కుడుకాయ చేస్తున్నాను. కొంతమంది కూర అనేది ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ప్రత్యేకంగా వంట చేస్తారు. అలా చేస్తే నాకు కాసేపు కూడా ఖాళీ టైం ఉన్నట్టు అనిపించదు. అందుకని నేను టిఫిన్ చేసుకుంటానే కూర చేసుకుంటాను. కూర చేసి పక్కన పెట్టేసామనుకోండి, మధ్యాహ్నం అన్నం ఒక్కటే కాబట్టి బియ్యం కడిగేసి పొయ్యి మీద పెట్టామంటే అదే ఉడికిపోయిద్ది. కూర చేయాలంటే మాత్రం కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది కదా, అదొక పనిలాగా అనిపించి మనకు ఖాళీ టైం అనేది ఉన్నట్టుగా అనిపించదు. అందుకనే నేను ఉదయాన్నే కూర చేస్తాను. టిఫిన్ చేయటం వెంటనే కూరగాయలు కోసి పొయ్యి మీద అయితే వేస్తాను. నేను కూరగాయలు కట్ చేసేటప్పటికి ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి. ఇంకా అదిగోండి కూర అయితే పొయ్యి మీద వేసాను. గోరు చిక్కుళ్ళు కొంచెం ఉప్పేసి ఉడకబెడుతున్నాను. కూర చేసేటప్పుడు మనం దగ్గరుండి కూర చేసుకోవాలి. ఈ ఖాళీ టైం వేస్ట్ చేసుకోకుండా టిఫిన్ తింటాను. ఎలాగైనా మనం టిఫిన్ తినేటప్పుడు ఖాళీగానే కూర్చుంటాము. వంటగది దగ్గరలోనే ఉంటాం కాబట్టి ఇంకా టిఫిన్ తింటా, ఒకవైపు కూర అయితే చూసుకుంటాను. టిఫిన్ తినేటప్పుడు మాత్రం టీవీ అయితే పెట్టుకుంటాను. టీవీ చూస్తా టిఫిన్ తింటాను. అలా చేశాననుకోండి నాకు ఉదయం నుంచి చేసిన పని కష్టం అయితే మర్చిపోతాము. మళ్ళీ చాలా రిలాక్స్గా ఉన్నట్టుగా అనిపించింది. టిఫిన్ తినేటప్పుడు నేను కనీసం ఒక అరగంట సేపు అయినా రెస్ట్ తీసుకుంటాను. టిఫిన్ తినడానికి పావు గంట టైం పట్టిద్ది. తర్వాత టీ పెట్టుకొని టీ తాగటం, ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయేటప్పటికి ఒక అరగంట టైం పట్టిద్ది. ఈ అరగంట టైంలో కూర కూడా రెడీ అయ్యిద్ది. కూర చేసినట్టు ఉండిద్ది, ఖాళీగా కూర్చొని చక్కగా టిఫిన్ తిన్నట్టు ఉండిద్ది. రెండు పనులు అనేది ఒకేసారి అయిపోతాయి. ఇప్పుడు ఉదయం నుంచి చేసిన కష్టమైతే మర్చిపోతాము. మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా అయితే పనులు మొదలుపెట్టినట్టుగా అనిపించింది. ఈ పని చేసేటప్పుడు బోరు కొట్టకుండా ఉండటానికి టీవీ అయితే పెట్టుకుంటాను. టీవీలో సినిమా వస్తుందనుకోండి, సినిమా వింటా ఇంకా పనులు అయితే చేసుకుంటాను. పాటలు అయితే వినను, కానీ ఏదన్నా మంచి సినిమా వస్తుంటే సినిమా పెట్టుకొని ఇంక ఇంటి క్లీనింగ్ పనులు అవైతే చేసుకుంటాను. అన్ని పనుల కంటే మనకి కొంచెం కష్టమైన పని ఇంటి క్లీనింగ్ పనే. ఈ పనికే ఎక్కువ టైం పట్టిద్ది. నాకైతే ఒక గంట టైం పట్టిద్ది. ఓన్లీ ఇల్లు కసువులు ఊడ్చుకొని బండ్లు తుడుచుకుంటే ఎక్కువ టైం అయితే పట్టదు. ఒక అరగంటలో పావు గంటలో అయితే అయిపోయిద్ది. అలా చేసామనుకోండి మనకు పని అనేది పర్ఫెక్ట్గా చేసిన ఫీలింగ్ అయితే రాదు. ఎక్కడొక్కడ ఉన్నామనుకోండి ఉదయం నుంచి మనం ఎంత కష్టపడి పని చేసినా సరే ఆ పనికి తగ్గ ఫలితం ఉన్నట్టుగా అనిపించదు. ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటేనే మనకు పని అనేది చాలా రిలాక్స్గా మనసు అనేది ప్రశాంతంగా అనిపించిద్ది. కొంచెం ఎక్కువ టైం పట్టినా సరే ఇంట్లో పని అనేది చాలా నీట్గా చేసుకుంటాను.
టిఫిన్ చేసిన తర్వాత వెంటనే చేసిన పని ఇంటి క్లీనింగ్ చేయటం. ముందు ముఖ్యంగా బెడ్షీట్లు అనేవి నీట్గా ఉండాలి కదా. బెడ్షీట్ అయితే దులిపేసి దీనిలో అవన్నీ సర్డ్ చేసి బెడ్షీట్ ముడతలు అవన్నీ నీట్గా అయితే వేసేసాను. ఇంట్లో కనపడే ప్లేస్ వాటికి దుమ్ము అనేది ఎక్కువగా ఉండే ప్లేసుల వాటికి దులుపుకొని ఇంకా ఇల్లు అయితే కసులు ఊడుస్తూ ఉంటాను. వంటగదిలో అయితేనేమో ఇంకా మనకు ముఖ్యంగా క్లీన్ చేయాల్సింది పొయ్యి. పొయ్యి గట్టు మీద ఏమీ అడ్డం లేకుండా చూసుకోవాలి. పొయ్యి గట్టు మీద అడ్డంగా ఉన్నాయి అనుకోండి, పొయ్యి అనేది క్లీన్ చేయలేము మనం. అందుకని పొయ్యి గట్టు మీద ఉన్నాయన్నీ తీసి అర్మార్లో వాటిల్లో అయితే సర్దేసుకోవాలి. గ్యాస్ గట్టు మీద ఏమీ లేకుండా చూసి గ్యాస్ పొయ్యి అయితే కొన్ని వాటర్ తీసుకొని పొయ్యి మొత్తం నీట్గా అయితే తుడిచాను. ఎక్కువ మురికి ఉందనుకోండి కొంచెం సరుపు నీళ్ళతో కానీ షాంపూ నీళ్ళతో కానీ తుడుస్తాను. నార్మల్గా ఎక్కువ డస్ట్ లేదు అనుకున్నప్పుడు నార్మల్ వాటర్తోనే తుడిచేస్తాను. ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేశాను. బెడ్షీట్ నీట్గా దులిపేసి వేసేసాను. గ్యాస్ పొయ్యి క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడు చేయాల్సిన పని ఇల్లు కసువులు ఊడవటం. ఇల్లు కసువులు ఊడవటం అనేది ఫస్ట్ వంటగది నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. వంటగది మొత్తం నీట్గా ఊడ్చేసి ఈ గదిలో కసువు ఈ గదిలోని కుప్పలాగా చేస్తాను. ఈ గదిలో కసువు పక్క గదిలోకి కొట్టేయటం, పక్క గదిలో కసువు ఇంకో గదిలోకి కొట్టేయటం అలా అయితే ఊడవను. ఏ గదిలో కసువు ఆ గదిలో కుప్పలాగా చేస్తాను. ఒక గదిలో కసువు ఇంకో గదిలోకి నెట్టేసామనుకోండి, కసువు అనేది ఎక్కువగా ఉండి మనకి కసువు ఊడ్చేటప్పుడు చాలా విసుగ్గా అంతా దుమ్ము దుమ్ముగా పని అనేది ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించింది. అందుకని ఏ గదిలో కసువు ఆ గదిలో కుప్పలాగా చేసేసుకోండి. ఉదయం కసువులు ఊడ్చేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా కసువులు ఊడుస్తాను. ఓన్లీ ఇల్లే కాదు, బయట గొంతులు వరండా మొత్తం అంతా నీట్గా ఊడుస్తాను. బయట మెట్లు కూడా ఊడుస్తాను. ఉదయం కసువు ఊడ్చి ముగ్గేస్తాం కదా, బయట మెట్ల మీద కూడా దుమ్ము ఉంటుంది. పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇంట్లో సైకిళ్ళు అవన్నీ ఎక్కేయటం దించడం అలా చేస్తారు. అందుకని ఇల్లు ఊడ్చేటప్పుడు బయట మెట్లు అరుగులు కూడా ఒకసారి ఊడుస్తాను. అప్పుడు బయట ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇల్లు మొత్తం కసువులు ఊడటం అయిపోయిన తర్వాత మనం చేసే పని ఇంకా ఇల్లు తుడుచుకోవటం. పని తర్వాత పని గ్యాప్ లేకుండా పర్ఫెక్ట్గా చేసుకుంటే ఎంత పని అయినా సరే మనం చాలా ఈజీగా చేసుకోగలుగుతాము. ఇంకా బండ్లు అనేది కొంచెం సరుపు నీళ్ళతో తుడుస్తాను. ఒక్కొక్కసారి ఏమో ఉట్టి నార్మల్ వాటర్తోనే తుడుస్తాను. ప్రతిరోజు బండ్లు తుడుస్తాను. అలా తుడిస్తేనే నాకు చాలా నీట్గా ఉన్నట్టుగా అనిపించిద్ది. పని అనేది పర్ఫెక్ట్గా చేసినట్టు ఉంటుంది. ఒకరోజు తుడవటం ఒకరోజు తుడవకపోవటం అలా అయితే చెయ్యను. ఏదైనా హెల్త్ బాగలేకపోతే ఎక్కడికన్నా వెళ్ళాల్సి ఉంటే తప్పనిచ్చి, లేదనుకోండి ప్రతిరోజు బండ్లు అయితే తుడుచుకుంటాను. బండ్ల తుడవటం కూడా వంటగది నుంచి మొదలు పెడతాను. వంటగది నుంచి ఇంకా అన్ని గదులు తుడుస్తాను. బయట వరండా అవన్నీ మొత్తం నీట్గా తుడిచి గాబు దగ్గర కూడా పుల్లల చీపురు తీసుకొని రుద్ది కడుగుతాను. ఉదయం పూట పనులు అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేసుకోవాలి.
ప్రతి పని నేను చెప్పినట్టు చేయండి. నేను ఏ పద్ధతిలో పని చేశానో మీరు కూడా ఆ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఎంత పనైనా ఈజీగా చేసుకోగలుగుతారు. 9 గంటలకల్లా ఇంట్లో పని మొత్తం పూర్తి చేసుకుంటారు. ఫాస్ట్గా చేసుకునే వాళ్ళైతే 9 గంటలకు చేస్తారు. కొంచెం స్లోగా నిదానంగా చేసే వాళ్ళైతే ఇంకొక గంట టైం పట్టిద్ది, 10 గంటల వరకు చేస్తారు. అక్కడి నుంచి మనకు చాలా ఖాళీ టైం ఉంటుంది. ఆ ఖాళీ టైంలో చాలా పనులు చేసుకోవచ్చు. ఎక్కువ శాతం నా డైలీ రొటీన్ అనేది ఇలానే ఉండిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.